ఒక కుండ ఉంటుంది. ఒక కుండ, కుండలో ఐదు చేపలు ఉంటాయి. ఐదు చేపలలో మూడు చచ్చిపోయినాయి. ఇంకెన్ని ఉంటాయి?
రెండు.
ఆ?
రెండు. రెండు.
ఐదు ఉంటాయి.
ఆ?
ఐదు ఉంటాయి. చచ్చిపోయినా బతుకున్నా ఐదు ఉంటాయి.
ఇది కరెక్ట్.
పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
మీది రాంగ్. తెల్లని వాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమవుతుంది ఏమిటి?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
తెల్లని వాసన గల మొగ్గ.
తెల్లని వాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది ఏమిటి?
చెప్పండి కాదు.
కాదు.
కాదు కాదు, మామిడి పూత.
కాదు.
మామిడి పూత మెలిగిపోతుందని నేను అనుకున్నా.
కాదు.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
బంతి పువ్వు.
కాదు. తెల్లగా పూసి ఎర్రగా అవుతుందా మరి?
కొబ్బరి కొబ్బరికాయనేమో.
కాదు. బాగా ఆలోచించుండ్రి, వస్తుంది చూడు.
I think వాటో what.
విషయాన్ని బాగా అర్థం చేసుకుంటే తెలుస్తుంది.
అర్థమవుతుంది.
ఆ.
చల్లని కంటి చూపులతో చెవులార వినడంతో ఇది అర్థం బాగా అవుతుంది.
తెల్లని వాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమవుతుంది.
నల్ల కుసుమలు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
కాదు.
మొగిలి పువ్వు.
కాదు.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీది?
చేసినాడు ఒక్కడు మళ్ళా.
ఎవరు చేస్తా?
చెప్పు.
దసన పువ్వు.
కాదు. పువ్వు కాదు. ఒక క్లూ ఇచ్చిన.
ఆహా.
పువ్వులుల్లా కాదు.
మనుషుల లెక్క.
మనుషుల లెక్కల గినం కాదు. తినే వస్తువు గినం కాదు. ఎక్కువ యూజ్ చేస్తారు. ఇంకోటి ఇంకా క్లూ ఏంటంటే టెంపుల్స్లల్లా ఎక్కువ యూజ్ చేస్తారు. ఆ.
గులాబీ పువ్వు. గులాబీ పువ్వు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
కాదు. పువ్వులు కాదు.
కాదు. నా అది కాదు కాదు.
కాదు బా, నారాయణ.
పెద్ద మనిషి జర దగ్గరకు వచ్చిండు.
నారాయణ నారాయణ.
పెద్ద మనిషి ఏమో చెప్పిండు? ఆ, ఇది కరెక్ట్. ఇంకో క్వశ్చను, పొట్టలో వేలు నెత్తి మీద రాయి.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
పుట్టల ఏలు నెత్తి మీద రాయి.
ఓ, రాయి.
క్వశ్చన్ వేసి.
పొట్టలో ఎలా నెత్తి మీద రాయి అంటే దీపం రా, దీపంలా నూనె
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
అక్కడ చెప్పు, అక్కడ చెప్పు, ఇక్కడ
పొట్టలో ఏలంటే దీపంలా బతికి అంటే
కాదు.
మరి ఇంకేంది? అంతే అంతే.
క్వశ్చన్ కు ఆ మోంబత్తికి ఏమన్నా లాజిక్ ఉందా?
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
పొట్టలో ఎలా అంటే అదే రా, మరి మోంబత్తికి అది ప- బతి లేకపోతే పెరుగుతుందా అని మీరు చెప్పండి. మీరు ఆడి కూడా
మేము ఆలోచన చేస్తున్నాం. నీలా
దీపమే.
పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
మోంబత్తి అంటే దీపం కానీ దానికి మించింది వేరేది కాదు.
పొట్టల ఏలు నెత్తి మీద రాయి అయిపోయా. ఓకే, గ్యాస్ యూనిట్ ఎట్లయితుంది?
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
నేను అన్న ఇంకోటి చెప్తా.
చెప్పురా ఇప్పటిదాకా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
కాదు. నువ్వు చెప్తావా? కాదు కాదు.
నేను ఉంటుందా నెత్తి మీద ఉంటుందా?
కడుపులో చెయ్యి అన్నాడు, నెత్తి మీద రాయి.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు?
నెత్తి మీద రాయి.
చిటికలే.
బరువు కాదు, రాయి అని చెప్పిండు. బరువు కాదు.
రాయి అంటే ఇది మరి బరువు కాదా అది?
ఇంత రాయి పెట్టుకున్నా బరువు అయితే. కిట్టీలో రాయి ఉంటది కదా.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
ఏలుకు ఉంగరమేమో.
ఆ, ఇది కరెక్ట్.
ఏలుకు ఉంగరం.
ఇది
ఉంగరానికి రాయి ఉంటుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలి అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Like, share, comment.